సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు Advocate Rajini గారు. ఒక్కసారి గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీపై ఆమె ఏం చెప్తారో చూద్దాం. నమస్తే అండి.
నమస్తే నిరుపమార్ గారు.
రజనీ గారు, ఈ గుడ్లవల్లేరు కాలేజీ విషయం చూస్తున్నాము, చాలా దారుణమైనటువంటి ఇన్సిడెంటు. కానీ అది పలు మలుపులు తీసుకుంటుందేమో అనిపిస్తోందండి చూస్తుంటేను. ఎందుకంటే హిడెన్ కెమెరాస్ పెట్టి ఇంతకు ముందు కూడా చాలా చోట్ల మనం చూసున్నాము అమ్మాయిల్ని రకరకాలుగా వేధించటం అనేది. మరోసారి కాలేజీలో దగ్గర దగ్గర 300 పైన అమ్మాయిల మీద ఇలాంటిది చేశారని చెప్తున్నారు. వాటిని 100 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు అమ్ముకున్నారు బయట అని తెలుస్తా ఉంది. దీన్ని అసలు ఏమనాలి, ఎలా మనం అర్థం చేసుకోవాలో కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఎక్కడ దాకా పోతుంది ప్రపంచం అనేది. ఇప్పుడు బిఎన్ఎస్ కొత్త చట్టాల ప్రకారం ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంటుంది? అవన్నా స్ట్రాంగ్గా ఉన్నాయా? ఇంతకుముందు నిర్భయ చట్టం కింద చేసేవాళ్ళు అది పెద్దగా శిక్షలు లేవు అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు బిఎన్ఎస్ తోటి ఏమన్నా అవకాశం ఉందా అండి?
మేడం, అంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్, ఇప్పుడు పేరు మారింది. ఆ సెక్షన్ 376 రేప్ కేసు అవుతుందా, లేకపోతే సైబర్ క్రైమ్ అవుతుందా, లేకపోతే ఇంకా ఆడబిడ్డల్ని ఇబ్బంది పెట్టిన సెక్షన్సా? పేర్లు మారుతాయి కానీ సెక్షన్లు మారిపోతాయి కానీ అంతకు మించి చట్టాల్లో వెసులుబాటు, ఊరు తీసేయండి, అరెస్ట్ చేసేయండి ఇమ్మీడియట్ గా, ఇదంతా జరిగేది కాదండి. ఇది ఒక పాప ఐడెంటిఫికేషన్ చేసి ఒక కెమెరా ఉందని చెప్పి 1 వీక్ అయినా అదేం లేదులే, అదేం చిన్న కెమెరా అన్నట్టుగా దాన్ని తీసి వెలికి తీస్తే ఇప్పుడు 300 మంది కెమెరాలు ఉన్నాయి. మనం అనుకుంటాం సర్వసాధారణంగా ఆడపిల్లల్ని కాలేజ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళే వరకు బస్ దిగావా, ఆటో ఎక్కావా, వెళ్ళావా, వెళ్ళావా, వెళ్ళిపోయానమ్మా కాలేజ్కి అంటే okay safe, phone switch off చేసేస్తారు. అంటే మా అమ్మాయి కాలేజ్లో ఉంది, సేఫ్ గా ఉంది అని. కలకత్తా కాలేజీ డాక్టర్ ఘటన కూడా అంతే కదండి.
అవును.
హాస్పిటల్లో ఏం జరుగుతుంది, రోడ్డు మీద ఎవడన్నా రేప్ చేస్తాడేమో, రోడ్డు మీద ఎవడన్నా హత్య చేస్తాడేమో అని అనుకుంటాం. కానీ కాలేజీ యాజమాన్యంలో రెస్ట్ రూమ్ లో జరిగినటువంటి దారుణ మారణకాండలండి. సో ఇక్కడ కూడా కాలేజ్ యాజమాన్యం పిల్లల్ని మంచి కాలేజీలో వేయించేటప్పుడు సెక్యూరిటీ ప్రిమిసెస్ చూసుకొని పొలాలు తాకట్లు పెట్టి అప్పులు చేసి మంచి కాలేజీలో వేయాలి, మనం తిన్నా తినకపోయినా పిల్లలకి మంచి ఫుడ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఏదైతే ఇంత గొప్పగా కాలేజీలో పెట్టారు. ఇప్పుడు ఈ గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి స్వయానా అండి, స్వయానా పాపం మా అన్నగారి కూతురు ఉంది.
ఓకే.
ఆ పాప మార్నింగ్ నుంచి ఒక్కటే ఏడుస్తుంది, నేను వద్దంటే నాకు నమ్మకం లేదు, నేనుండను, నేను వచ్చేస్తాను, నేను చదవను అని ఏడుస్తుంటే ఇప్పుడే మేము విజయవాడ వచ్చాము ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికని వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఆడపిల్లలు భయపడిపోయి మాకొద్దు బాబోయ్ చదువు అనే పరిస్థితికి వెళ్ళారు.
ఓకే.
ఇదే ఇన్సిడెంట్ 2007-8లో మీ అందరికీ బాగా గుర్తుండాలి, ఆయేషా మీరా హత్య కేసు.
అది కూడా కాలేజ్ హాస్టల్స్ లోనే. హాస్టల్ అంటే పిల్లలకి సేఫ్ అనుకుంటాం, చదువుకోవడానికి పల్లెటూర్ల నుంచి పిల్లలందరూ వచ్చి డాక్టర్ సీటు, ఇంజనీరింగ్ సీటు కానీ పగలు రాత్రి కష్టపడి హాస్టల్లో పెట్టినప్పుడు హాస్టల్లోనే ఈ పలానా వాడు పలానా వాడు చేశాడు అని బయటకి ధృవీకరించినటువంటి ఆ కేసు పర్యవసానం ఏంటంటే చాలా చోట్లండి, మీరు బహుశా వినుండకపోవచ్చేమో, ఆ తర్వాత ఒక 6 మంత్స్ వరకు అన్ని హాస్టల్స్ విజయవాడలో వెకెట్ అయిపోయింది.
ఓకే.
చాలా మంది పేరెంట్స్ బిడ్డల్ని బుజ్జగించి బస్ స్టాండ్, విజయవాడ బస్ స్టాండ్ కి తీసుకొచ్చి అమ్మ వెళ్ళిపోదాం వద్దంటే, లేదు నాన్న ఈసారి ఎంబీబీఎస్ సీట్ వచ్చేసింది నాన్న, ప్లీజ్ నాన్న హాస్టల్ నుంచి రా నాన్న అంటే, లేదమ్మా నువ్వు విసిగించొద్దు, నువ్వు ఇంకెళ్ళిపోవాల్సింది ఇంటికి వెళ్ళగానే పెళ్లి అంటే తండ్రి చెయ్యి ఇడిపించుకొని పరిగెట్టుకుంటూ బస్ కింద పడి చచ్చిపోయిన ఆడపిల్లలు మాకు తెలుసు. యాక్సిడెంటల్ గా జరిగింది, రోడ్డు క్రాస్ చేస్తా జరిగింది అనే ఘటన మాకు గుర్తుందండి. అదే టైంలో మాకు పెళ్ళై పిల్లలు పుట్టారు, చక్కగా వాళ్ళు చదువుకుంటున్నారులే అనుకున్న మూమెంట్ లో ఆ పిల్లలు చదువుకు దూరం అయిపోయామనేసి ఇలా యాక్సిడెంట్లు అయిపోయింది. మా నాన్నగారు చెప్పేవారు, ఈ సిటీల్లో నేను డిగ్రీ కంటే మించి చదివించలేను, సెక్యూరిటీ ఇవ్వలేను, నా మాట విని పెళ్లి చేసుకోండి అని బతిలాడి నాకు పెళ్ళయింది. పాపం నా ఫ్రెండ్ రోడ్ యాక్సిడెంట్ లో చనిపోయింది. అంటే చదువు మీద ఆశ ఉన్న వాళ్ళు ఈరోజు హాస్టల్ నుంచి వచ్చేయండి అమ్మా అంటూ ఒక తల్లిదండ్రులు, హాస్టల్లో ఉండవు నాన్న అంటూ ఒక పిల్లలు, వీటన్నిటికీ కన్నా పర్యవసానం ఏమవుతుంది? ఇప్పుడు ఇదే హాస్టల్ కాదండి, ఆల్ ఓవర్ అన్ని హాస్టల్స్ లో పిల్లలు మిణుకు మిణుకు అనిపోతున్నారు. కనుచూపు మేరలో బాత్రూమ్స్ దగ్గర చెక్ చేసుకుంటున్నారు, లేనిది ఊహించుకుంటూ పైన కింద చూసుకుంటూ భయపడిపోతున్నారు. ఎందుకు ఇలా భయంగా బతకాల? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టామనా లేకపోతే భారతదేశంలో పుట్టామనా? ఏంటి మనకి కర్మ? సో ఖచ్చితంగా గట్టి, ఇప్పుడు ఇన్ని రోజులు ఎందుకు ట్రావెలింగ్ చేశారు? ఒక అమ్మాయి ఇలా చేసింది, ఒక అబ్బాయి, ఇవన్నీ పిచ్చి మాటలండి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి వల్ల సాధ్యం కాదు. కాలేజీ యాజమాన్యానికి సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఆ రోజు కూడా ఇన్సిడెంట్ లో, కలకత్తా ఇన్సిడెంట్ లో నేను వాదించా డిబేట్ లో, కాలేజీ యాజమాన్యానికి తెలుసు. అరే రోడ్డు మీద నీకు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇయర్ ఫోన్స్ ఉన్నాయి, ఒక అబ్బాయి బయటికి వెళ్ళాడు, వీడు ఒక నిందితుడు అని పట్టుకున్నప్పుడు సెమినార్ హాల్ గేట్ బయట కెమెరా లేవా? గవర్నమెంట్ హాస్పిటల్ అన్నారు కదా, పెద్ద పెద్ద హాస్పిటల్ అన్నారు, అక్కడెక్కడ కెమెరా లేవా? రెస్ట్ రూమ్ లో అంత ఘటన జరగడానికి 9 మందికి అమ్మాయి ఆ టయానికి డ్యూటీ దిగుతుంది అనడానికి ఎవరెవరున్నారు? యాజమాన్యానికి సంబంధం ఉందంటే కాదు కాదు, రోడ్డు మీద పోయే ట్రాఫిక్ పోలీసుని ఎవడో ఒకటి మీద వేసేస్తారు. ఇప్పుడు కూడా దీంట్లో ఎవరో ఒకళ్ళు బలే అవుతారు. నిరుపమ గారు మీరు చూడండి, నేనేం చేశానంటూ స్వయంగా ఒప్పుకుంటాడు ఒకడు వచ్చి ఒక 2-3 రోజుల్లో.
యా అండి, అవును.
యాజమాన్యానికి ఏం సంబంధం లేదు, అక్కడ పనిచేసే ఒక పీటీ అంటే లేకపోతే ఆడపిల్లల హాస్టల్లో వార్డెన్ లో ఒక టీచరు కుట్ర కోణంగా తనే ఈ కెమెరాలు పెట్టి రెడీ హ్యాండెడ్ గా ఒప్పేసుకున్నాడు. అయిపోయిందండి, యాజమాన్యం తప్పించుకుంటది. కానీ ఒకడెవరో పేమెంట్ తీసుకొని బలైపోయేవాడు ఒకడు వస్తాడు. ఇక్కడ మరి ఎవరికి శిక్షలు పడాలి? ఎంతమంది తల్లిదండ్రుల కళ్ళ ముందు కన్నీటి పర్యంతం అండి. మా ఇంట్లోనే మేము చూస్తున్నాం కదా, ఇప్పటికిప్పుడు బయలుదేరి కుటుంబం మొత్తం వచ్చి అమ్మాయికి ధైర్యం చెప్పడానికి వస్తున్నాం.
యా
నేనుండను నానా, నేను వచ్చేస్తాను నానా అని మా అన్నని పట్టుకొని ఏడుస్తున్న దృశ్యం మేము చూసాం.
ఇది ఒక ఇంతైతే కొంతమంది పేరెంట్స్ చదివింది చాలమ్మా ఇక రండి అని కొంతమంది. సో ఇటువంటి విషయాల్లో ప్రభుత్వాలు సిన్సియర్ గా ఆర్డర్లు తీసుకోవాలి. వారు ఎంత పెద్ద యాజమాన్యమైనా, ఎంత పెద్ద కాలేజ్ యాజమాన్యమైనా, ఏ కమ్యూనిటీ వాళ్ళైనా, ఏ పార్టీ వాళ్ళైనా మాకు అనవసరం.
ఎగ్జాక్ట్లీ.
తప్పు చేసిన వాడికి శిక్ష పడాల్సిందే.
Correct. Correct.
దీంట్లో మొత్తం విషయాలన్నీ బయటకు తీసుకురావాలి. సిఐడి ఎంక్వైరీ వేయాలా? ఎందుకంటే ఈ కాలేజీలోనే కాదు, పెట్టేవాడు ఇంకా 4 కాలేజీల్లో 5 కాలేజీలో కూడా పెట్టుంటాడేమో. పెద్ద పెద్ద కాలేజీలో పిల్లలకి సెక్యూరిటీ ఉంటుంది, ఎస్సీ బీసీ హాస్టల్లో ఉండదని కొంతమంది అనుకుంటారు. కానీ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్లో జరిగేవి అక్కడ ఉన్నాయి, పెద్ద పెద్ద కాలేజీలో జరిగేవి అక్కడ ఉన్నాయి. తప్పులు అన్ని చోట్ల జరుగుతున్నాయండి. అగ్గిపుల్లకు ఒక తప్పు, పెద్ద పెద్ద మంటలకు ఒక తప్పు, అన్ని ఒకటే ప్యాటర్న్. సో ఆడపిల్లలకి రక్షణ లేదంటూ ఆయేషా మీరా కేసు నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. సుగాలి ప్రీతి ఇన్సిడెంట్ కూడా, మా అన్న లేవనెత్తిన ఇన్సిడెంట్ కూడా స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్. పసిబిడ్డలకి రక్షణ లేదంటే ఇక చదివించాలా పిల్లల్ని? పుట్టగానే వరిగింజ వేసి చంపేస్తారు చూడండి, వడ్ల గింజ, అదే బెటర్ ఏమో అనిపించేటటువంటి పరిస్థితి. ఈ రోజు ఇంత కష్టపడి చదువుకొని ఒక డాక్టర్, ఒక పీజీ సీటు సంపాదించుకొని 32 ఏళ్లు, 30 ఏళ్ల పైచిలుకు ఆ బిడ్డ ఎన్ని సంవత్సరాలు చదువుకే తన జీవితాన్ని కేటాయించింది. ఎంత దారుణంగా చంపేశారు, ఎంత దారుణంగా రేప్ చేశారు, ఎన్ని అవయవాలు అక్కడ ఛిద్రం అయిపోయినాయి అని చూస్తుంటే కన్నీటి పర్యంతం అయిపోయింది. బిడ్డలకి ఇక చాలు చాలు ఈ చదువులు, ఇక పెళ్లి చేసి ఒకటి చేతిలో అప్పచెప్తే చాలని. సో ఈ పరిస్థితుల్లో మార్పు ప్రజల్లో రావాలి, ప్రభుత్వాల్లో రావాలి. ఎంతటి వాడినైనా తప్పు చేస్తే ఉపేక్షించలేనటువంటి బలమైన చట్టాలు రావాలండి.
కరెక్ట్ చెప్పారండి. మీరు మీ మేనకోడలకు కూడా ధైర్యం చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ధైర్యమే కావాల్సింది వాళ్లకు. వాళ్ళు భయపడిపోయేటువంటి పరిస్థితులు, చిన్నపిల్లలు వాళ్ళు భయపడిపోయే పరిస్థితులు, బయటికి ఎక్కడికి వెళ్తే ఏం జరిగిందో అసలు మనల్ని కూడా తీసారేమో అని భయపడిపోతున్నటువంటి సిచ్యుయేషన్ మీరు ఫేస్ చేస్తున్నారు కదా ఇప్పుడు.
వాష్రూమ్ కి వెళ్ళలేదండి ఆ పాప. నేను వాష్రూమ్ కి వెళ్ళనంటూ మంచం మీద బిగుసుకుని కూర్చుంది.
బా
ఎంతసేపు అమ్మా, ఏమీ కాదమ్మా, కెమెరా లేదు, నేను వెళ్ళను నాన్న, నేను వెళ్ళను, మీరు రండి, అత్తను తీసుకొని మీరు రండి, నేను వెళ్ళిపోతాను, నేను ఇక చదవను, నన్ను ఇలాగే చేస్తే నేను దూకేస్తాను, నాకొద్దు, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు అంటూ ఈ రోజు మాట్లాడుతుంటే బ్యాగులు తీసుకొని వెనక్కి తీసుకొచ్చేయాలా, ధైర్యం చెప్పి అక్కడే ఉంచాలా?
ఓ
రేపు ఏదైనా చిన్న ఘటన తన వీడియో బయటకు వస్తుందని తెలిస్తే తనే సూసైడ్ చేసేసుకుంటుందేమో. ఇలాంటి పిల్లలు ఎంతమంది ఉన్నారండి? ఈ అమ్మాయి నిన్నగాక మొన్న జాయిన్ అయింది కాబట్టి మా నీకేం భయం లేదు, వాడు ఎప్పుడో పెట్టుంటాడు కెమెరాలు, మిగతా ఆడపిల్లలు ఉంటారేమో, నువ్వు ఉండవు కదా అంటే మిగతా ఆడపిల్లలైనా ఆడపిల్లలే కదా అత్త, అత్త వాళ్ళందరూ ఏం చేసుకోవాలత్త, మేము ఏమైపోవాలత్త, అసలు మేము ఎంత ధైర్యంగా అసలు మేము వెళ్ళలేకపోతున్నాం వాష్రూమ్ లోకి అంటే ఇంకా ఇమ్మీడియట్ గా పనులన్నీ మానుకొని బయటకు వచ్చేసి ఈ రోజు కాలేజీ గేట్ల బయట నుంచున్న పరిస్థితి అండి.
అదే కదా, ఆడపిల్లలే కదా, కరెక్టే కదా.
తల్లిదండ్రులు మొత్తం అక్కడే ఉన్నారు, అమ్మ భయపడకండి అని కొంతమంది, అమ్మ ఇంటికి వచ్చేయండి అని కొంతమంది. సో ఇటువంటి పరిస్థితుల్లో కానీ యాజమాన్యం ఒక కెమెరా ఉందంటే ఎందుకంత నెగ్లెక్ట్ చేసింది? ఒక్క కెమెరా అయినా కెమెరానే కదండి, 10 మంది ఆడపిల్లలైనా
చెక్ చేస్తే ఇంకా ఉన్నాయేమో తెలిసేదండి అసలు, అప్పుడే చెక్ చేసి అమ్మాయి చెప్పగానే యా
అప్పుడు ఎందుకు పట్టించుకోలేదు? కేసు కంప్లైంట్ అయ్యి 5-6 రోజులు ఎందుకు సాగదీశారు? ఇప్పుడైనా యాజమాన్యంలో ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎవరో ఒక అబ్బాయి, ఒక అమ్మాయిని ఎవరో ఒకళ్ళని తెర మీదకి తీసుకొస్తారండి.
అవును,
అలాంటి వాళ్ళు మాకొద్దు. తప్పు చేసిన వాడికే శిక్ష పడాలి. ఎప్పుడు అంటారు 100 మంది దోషులైనా తప్పించుకోనివ్వండి, ఒక్క నిర్దోషికి శిక్ష పడకూడదని. కానీ నేనంటాను 100 మంది దోషులు ఎందుకు తప్పించుకోవాలని నేనంటాను.
మన చట్టంలో ఉంది కదా అది.
ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు, అది ఓకే డన్.
అది
కానీ 100 మంది దోషులు ఎందుకు తప్పించుకోవాలి?
అవును,
ఏ అధికారంతో తప్పించుకుంటారు? ఏ డబ్బు అధికారం మదంతో తప్పించుకుంటారు? ఏ వాళ్ళ ఇంట్లో ఆడపిల్లని అలాగే చూస్తే ఊరుకుంటారా? చదువుకోవడానికి వచ్చిన పిల్లలు మేడం, సరస్వతి పుత్రులు లాంటి పిల్లల వాళ్ళు, వాళ్ళ జీవితాలు సర్వనాశనాలు చేసేస్తున్నారు.
అవునండి, అవును అవును అవును,
ఈ రోజు ఎన్నో కలలు ఉంటాయి తల్లిదండ్రులకి, పిల్లల్ని ఇంజనీరింగ్ గా చూడాలి, పిల్లల్ని అలా చూసుకోవాలి, ఇలా చూసుకోవాలని.
కరెక్ట్,
పిల్లలు భయపడిపోయి వాళ్ళ కలలు తీర్చలేక చనిపోతున్న పరిస్థితి.
అవును.
వాళ్ళ కలలు వాళ్ళు తీర్చుకోలేక తల్లిదండ్రుల భయంతో వెనక్కి తీసుకెళ్లిపోయే వాళ్ళకి మా కళ్ళ ముందు సార్, ఒరిస్సాకు సంబంధించిన ఒక అమ్మాయి పాపం ఇక్కడే చదువుకుంటూ వాళ్ళ నాన్న వద్దమ్మా వెనక్కి వచ్చేసాయి అంటే అక్కడ యాక్సిడెంట్ అని అందరూ అనుకున్నారు. పాపం యాక్సిడెంట్ కాదు, చదువు లేకపోతే నేను బతకన్నానా అంటూ మీరు ఎక్కడో చిరంజీవి గారి సినిమాలో కూడా చూసుంటారు బహుశా, ఒక హ్యాండిక్యాప్ అమ్మాయి యాక్సిడెంట్ అంటే పైనుంచి డాబా నుంచి దూకేసిన సిచ్యువేషన్. పరీక్ష రాయడానికి అవకాశం లేకపోతే ఆడపిల్లల మనసు అంత స్ట్రాంగ్ గా ఉండదేమోనండి. ఆ కాసేపు వాళ్ళ ఆలోచన, నేను చదవాలా, నేను పరీక్ష రాయాలా, నేను వెనుతిరిగి వెళ్ళకూడదు.
చదువు మీద చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అంతే ఉంటుందండి మరి.
చదువు అంతే మరి మేడం. మరి ఎంతో మంది ఢిల్లీలో కరోల్ బాగ్ సెంటర్ లో 5 ఏళ్లు 10 ఏళ్ల నుంచి అక్కడే కూర్చొని చదువుకునే వాళ్ళకి నిజంగా వాళ్ళకి పాదాభివందనాలు పెట్టాలి మేడం.
అవును
ఎందుకంటే జీవితం మొత్తం పళంగా పెట్టి వాళ్ళు గ్రూప్ 1 ఐఏఎస్ లో ఐపీఎస్ లో అవుతుంటారు. సో అలాంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చాక రక్షణ ఇవ్వలేకపోయినా, ఆ చదువుకి అర్థం లేకపోయినా నిజంగా చాలా దారుణం అండి. ఇలాంటి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే రోడ్డుకి కాలర్ పట్టుకొని ఈడ్చుకొచ్చి అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలండి. వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఎవరైతే మాకెందుకు, ఎంత పెద్దవాళ్ళు అయితే మాకెందుకు, మేము దాంట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ లేవు.
అవును,
మా అన్న బిడ్డ ఉందనే కాదు, ప్రతి ఒక్క బిడ్డలకి న్యాయం జరగాల్సిందే.
కరెక్ట్ చెప్పారు రజనీ గారు. ఇంకో కొత్త ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు మొత్తం వాట్సాప్లో స్ప్రెడ్ చేస్తామన్నారు న్యూస్, మరి అది ఎంతవరకు కరెక్ట్ తెలియదు కానీ కేవలం 5 మంది ఫ్రెండ్స్ మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్ తప్పించి ఆ 5గురు వల్లనే ఇలా కావాలని హిడెన్ కెమెరాస్ ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్పి స్ప్రెడ్ చేశారు తప్పించి అసలు అక్కడ ఏమీ హిడెన్ కెమెరాస్ లేవు, ఏమి ఇన్సిడెంట్ జరగలేదు, ఎక్కడ వీడియోస్ తీయలేదు, ఏమీ అసలు ఉత్తి ఫేక్ న్యూస్ ఇదని చెప్పేసి మళ్ళీ కొత్తగా న్యూస్ ప్రచారం చేస్తున్నారు.
అవునండి, 5 మంది ఆడపిల్లలైతే కెమెరాలన్నీ పట్టుకొని
ఐదుగురు ఫ్రెండ్స్, అందులో ఇద్దరు లవర్స్ ఉన్నారు, మిగతా ముగ్గురు కూడా ఫ్రెండ్స్. వాళ్ళ మధ్య జరిగినటువంటి గొడవని కావాలని చెప్పేసి వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టారు, హిడెన్ కెమెరాలు పెట్టారని చెప్పేసి కావాలని వాళ్లే స్ప్రెడ్ చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడ నిజంగా ఏమి హిడెన్ కెమెరాస్ పెట్టలేదు, 300 మంది వీడియోస్ ఏం తీయలేదు, అదంతా రాంగ్ అని ఇప్పుడు కొత్తగా న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు.
అంతే కదా మరి, కాలేజీ యాజమాన్యానికి చెడ్డ పేరు వచ్చేస్తుందేమో అనుకుంటారు. ఎందుకంటే ఆ రోజు నైట్ పిల్లలందరూ టార్చ్ లైట్ పట్టుకొని సమ్మె చేశారు చూడండి, ఆ ఫొటోస్ నీకు.
యా అవునండి, చేశారు.
సో ఒక ఐదుగురు మధ్య జరిగితే వీళ్ళందరూ ఎందుకు భయభ్రాంతులు? అందరూ కెమెరాలను చూసారు, హిడెన్ కెమెరాస్ తీయించండి, ఎదుగుదిగో మా రూమ్ లో ఉంది, మా వాష్రూమ్ లో ఉంది, తీయించండి, కిందకి మొత్తం తీయించాలి, మేము ఊరుకోము యాజమాన్యాన్ని అంటూ ఆడపిల్లలే ఆది పరాశక్తులే గట్టిగా మాట్లాడితే ఆ టార్చ్ లైట్ సమక్షంలో సూర్యకాంతి బయటకు వచ్చిందండి. ఆడబిడ్డలు తలుచుకుంటే ఇలా చేస్తారా అని. అరే ప్రతి ఒక్క ఆడపిల్ల ఫోన్ ఫ్లాష్ లైట్ పట్టుకొని ఇదిగో చూపించండి, మాకేం న్యాయం చేస్తారు, ఇదేనా మీరు చేసేది, మా తల్లిదండ్రులకు చెప్తాం, మేము కంప్లైంట్లు ఇస్తాం, మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాం అంటూ తిరగబడితే అప్పటికప్పుడు మార్చేసి ఇది కాదు అది, అది కాదు, అవసరమైతే నేనే చేశానంటూ ఒకడు తెర మీదకి వస్తాడు మేడం.
అది మీరు ఇందాకే అన్నారు కదా ఆ మాట.
అతనే ఒప్పుకుంటాడు, నేనే చేశాను తప్పు క్షమించండి అంటాడు, శిక్ష అనుభవిస్తాడు, బెయిల్ మీద బయటకు వస్తాడు, అయిపోయింది. ఇవాళ ఒక 10 days మూసేస్తారేమో కాలేజీ, మళ్ళీ తర్వాత తర్వాత రన్ అయిపోతది.
అవును,
ఏది ఆగుతుంది మేడం?
కరెక్ట్ కరెక్ట్ అండి.
ఆడబిడ్డ బతుకంతా ఒకడి కాలి కింద చెప్పులాగా మారుస్తున్నారు. అంతే, మగవాడికి ఆడవాడికి తేడా ఏంటి? మేము అన్ని రంగాల్లో ముందుంటామన్న ఆడపిల్ల వాడు చొక్కాలు ఇప్పుకొని బజార్లేమో తిరుగుతుంటే మనం అలా చేయలేం కదా. వాడికి మనకి అక్కడొక్క చాట తేడా వచ్చేస్తుంది కదా.
అవును, యా,
సో అంతరిక్షానికి వెళ్ళిన ఆడపిల్లకి మగవాడితో సరి సమానంగా శక్తి అయితే ఉండొచ్చు, కానీ వాళ్ళలాగా మనం చేయలేం కదా.
ఎస్,
సో ఇటువంటి పరిస్థితుల్లో యాజమాన్యం మీద చర్య తీసుకోవాలి, పూర్తి వివరాలు తీసుకోవాలి. ఆడపిల్లలతో భయపెట్టి చమ్మా ఇగో చూడు నీ ఒక్కదానికే సమస్య అని చెప్పు, కాలేజీ పేరు చెప్పద్దు, నీ 5 ఏళ్ళు ఫ్రీగా చదివిస్తాను, నీకు ఒక 10 లక్షలు ఇస్తాను, 20 లక్షలు ఇస్తాను అంటూ బెదిరించి డబ్బులు ఆఫర్ చేసి కుటుంబాల తల్లిదండ్రులను కూడా పిలిపించే పరిస్థితులు ఉంటాయండి. మాకు తెలుసు, చాలా మంది ఆడపిల్లలు వచ్చి మాకు ఇదిగోండి నా ఫొటోస్ ఇలా తీస్తున్నారు అలా తీస్తున్నారు, నేను కంప్లైంట్ ఇచ్చి కోర్టులో కేసేశాక లేదు లేదు మేడం అలా తీసాడేమో అనుకున్నాను కానీ తీయలేదట.
ఎస్,
అంటే అదేంటమ్మా మీరిచ్చిందే కదా ఇదంతా ఎవిడెంటరీగా, లేదు లేదు మేడం ఏమనుకోకండి ప్లీజ్ దయచేసి కేసు వెనక్కి తీసుకోండి అంటూ మా కాళ్ళు చేతులు పట్టుకొని కన్నీళ్లు పెట్టుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. మేము వాళ్ళ వల్ల చాలా కేసులు కూడా వేయలేని పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఈ రోజు కూడా స్టిల్ గుంటూరుకి సంబంధించి గుంటూరు విజయవాడ నగరాల్లో ఒక బొటెక్ నడిపించే ఒక లేడీ ఒక బ్లూ ఫిలిమ్స్ తీసేస్తుంది. ఈ రోజు కూడా అదే నా దగ్గరే పెన్ డ్రైవ్ లో ప్రతి బ్లూ ఫిలిం కనీసం ఒక 10-20కి పైగా బ్లూ ఫిలిమ్స్ నా దగ్గరే ఉన్నాయి.
బాబోయ్,
బయటికి తీసి చూపించడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి.
దేవుడా.
చాలా మంది ఆడపిల్లలు తప్పిపోయారంటే పాస్పోర్ట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి. అదేదో మలేషియా వెళ్ళిపోయారట.
ఓకే.
మరి ఆడపిల్లలు ఎవరు, వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లా. మరి ఇప్పుడు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయాలి అంటే అసలు మాకేం అర్థం కావట్లే. ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు పిల్లలు. భర్త ఒక బొటెక్ అమ్మాయితో ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకొని ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుని ఆ అమ్మాయి దగ్గర ఉండి బ్లూ ఫిల్మ్స్ నడిపిస్తున్నాడు. ఈ భార్య వచ్చి నా దగ్గర కంప్లైంట్ ఇచ్చి ఇదిగోండి నా భర్త దగ్గర దొరికిన ఈ పెన్ డ్రైవ్ పట్టుకోండి అంటే చూస్తే ఓపెన్ చేస్తే ఇతను ఆ బోటెక్ అమ్మాయితో ఉండే బ్లూ ఫిలిమ్స్ అన్ని బయటకు వచ్చేసింది.
ఇతను ఇంకా మిగతా ఆడపిల్లలతో చేసిన వీడియోస్, ఫొటోస్ అన్ని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఉన్నారు, అన్ని బయటకు వచ్చినాయి. అన్ని స్టిల్ ఈ రోజుకి నా దగ్గరే పెన్ డ్రైవ్ లో ఉంది. కానీ ఏం చేయాలి?
Okay
ఆ అమ్మాయి పాపం వాళ్ళ అత్తగారికి చెప్పి ఇదిగో నా భర్త ఈ అమ్మాయితో ఇలా నూడ్ గా ఉన్నాడంటే, ఆ బొటెక్ అమ్మాయి నా నూడ్ ఫొటోస్ బయటికి పెడతావా అంటూ విజయవాడ దిశ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చింది.
okay
నువ్వెందుకు దిగావు నా భర్తతో అంటే నేను అతన్ని పెళ్లి చేసేసుకున్నాను అంటుంది. మరి నా భర్త, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా తల్లి, నేను ఒక కాలేజ్ లో లెక్చరర్ని, నా జీవితం ఎందుకు నాశనం చేస్తావంటే ఈ రోజుకి స్టిల్ ఆ అబ్బాయిని అమ్మాయిని అరెస్ట్ చేయాలి.
ఓకే
బ్లూ ఫిలిమ్స్ వీడియోస్ అన్ని ఎవిడెంటరీ ఉన్నాయి. మరి అవి బయట పెట్టాలని మాకు ఉంది. కానీ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎవరి చేతికి ఇవ్వాలి, ఎవరు మంచి ఎవరు చెడు అనేది కూడా అర్థం కాని పరిస్థితులు. ఆ భార్య అదే పెన్ డ్రైవ్ పట్టుకుని అక్కడే ఉన్నారండి. కానీ అతన్ని జైలుకి వెళ్ళాలి, అతన్ని ఆ అమ్మాయిని ఇద్దరిని అరెస్ట్ చేయాలి అనేటటువంటి దృఢమైన దృక్పథంతో ఉంది. ఇప్పుడే సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యర్ గారు కొత్తగా వచ్చారు కాబట్టి కొంచెం రాష్ట్రంలో నమ్మకం ఏర్పడింది. మొన్న ఈ మధ్య కూడా నేను ఆయనకి ఆ ఫొటోస్ అన్ని చూపించాను. సార్ ఇలా ఇలా జరుగుతుంది, ఈ అమ్మాయి మలేషియాకి వెళ్ళిపోయింది, ఇదిగోండి ఈ అమ్మాయి ఆధార్ కార్డు, పాస్పోర్టు, ఇదిగోండి ఇతనే వీళ్ళని ట్రాప్ లోకి దించుతున్నాడని పూర్తిగా చెప్పడం జరిగింది. కానీ రిటర్న్ గా కంప్లైంట్ ఇచ్చి ఒక అడుగు ముందుకు వెళ్ళాలి అంటే ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది? ఆ ఫొటోస్ లో ఉండే సెలబ్రిటీస్ అందరూ బయటకు వచ్చి ఈ ఆడబిడ్డను ఏం చేస్తారు? కంప్లైంట్ అయితే ఇచ్చేస్తాం, కానీ మనం ఓకే కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని చంపేస్తారు, ప్రొటెక్షన్ లేదు.
yeah yeah అదేలేండి.
సో అన్నయ్య దృష్టికి తీసుకువెళ్ళాలి అన్నట్టుగా ఈ కంప్లైంట్ అంతే ఉంచామండి. బట్ రవిశంకర్ అయ్యర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాను నేనే స్వయంగా. ఇలాంటివి చాలా చాలా ఉన్నాయండి. కంప్లైంట్ ఇవ్వడం తేలికే, కానీ దాన్ని కాపాడి వాళ్ళ ప్రెజర్ ని తట్టుకొని నిలబడడం. ఇప్పుడు ఎవరో ఆడపిల్లలు అని చెప్పారు చూడండి, వీళ్ళే కంప్లైంట్ ఇచ్చింది, రేపు వీళ్ళే మాట మార్చేస్తారు.
అవును.
ఈ ఆడపిల్లలే నేను చెప్పలేదండి, నేను ఇక్కడ ఒక చోట కెమెరా అని చెప్పాను, వాళ్లే కల్పించుకొని ఊహించుకొని భయపడిపోయారంటూ ఈ అమ్మాయికి డబ్బులు ఆఫర్ చేసి భయపెట్టి ప్రలోభ పెట్టి నీ సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేస్తారని సంతకాలు పెట్టించేసుకుంటారు.
ఏదో రకంగా.
100% అన్ని దారులు వెతుకుతారు, ఏదో ఒక దారిలో కేసు క్లోజ్ చేస్తారు. సో ఆడబిడ్డలకి రక్షణ కావాలి, తల్లిదండ్రులకి సెక్యూరిటీ ఉండాలి, కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఆడబిడ్డలో వచ్చేలాగా పోలీసులు ప్రవర్తించాలని నా ఉద్దేశం అండి.
కరెక్ట్ చెప్పారండి. Thank you, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.